నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. ఆంధ్రప్రదేశ్లో అధికారం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు హోరాహోరీ పోరుకు సిద్ధమవుతున్న వేళ కాంగ్రెస్ అధినాయకత్వం విచిత్ర ఎత్తుగడతో ముందు కురికింది. ఏపీలో అధికారం రేసులో ఏమాత్రం లేదని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ కొత్త ప్రయోగానికి తెరతీసింది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్న గిడుగు రుద్రరాజు తన పదవికి రాజీనామా చేశారు. ఆయన స్థానంలో పీసీసీ చీఫ్గా ys sharmila నియమించారు. కొద్ది రోజుల క్రితమే sharmila కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేసిన సంగతి తెలిసిందే. అప్పుడే ఆమెకు ఏపీ కాంగ్రెస్లో ఏదో ఒక కీలక బాధ్యత అప్పగిస్తారన్న ప్రచారం జరిగింది.
రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏపీలో అడ్రస్ లేకుండా పోయింది. రెండు వరుస ఎన్నికల్లో కనీసం బోణీ కూడా కొట్టలేదు. వచ్చే ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీకి పెద్దగా అంచనాలేవీ లేవు. ఒక్క సీటైనా గెలుస్తుందని చెప్పడానికి ఆ పార్టీ నాయకత్వానికే ధీమా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ అధినాయకత్వం ఒక్కసారిగా గేర్ మార్చింది. విజయంపై నమ్మకాలు లేవు కాబట్టి ప్రయోగాలకు ఇదే మంచి సమయం అనుకున్న కాంగ్రెస్ నాయకత్వం ఏపీ పీసీసీ చీఫ్గా sharmilanu నియమించేసింది. sharmilanu రంగంలోకి దించడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని చికాకు పెట్టాలన్నది కాంగ్రెస్ వ్యూహంగా కనిపిస్తోంది. sharmila చీఫ్గా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు టీడీపీలో టికెట్లు రాని మాజీ కాంగ్రెస్ నేతలు తిరిగి కాంగ్రెస్కొస్తారన్నది హస్తం నేతల ప్లాన్గా భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు నామమాత్రపు పార్టీలుగానే ఉన్నాయి. బీజేపీ చీఫ్గా మహిళా నాయకురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అధ్యక్షురాలుగా ఉన్నారు. ఇప్పుడు ys sharmila మరో జాతీయ పార్టీ కాంగ్రెస్కు చీఫ్ అయ్యారు. దీంతో ఏపీలో రెండు జాతీయ పార్టీల చీఫ్లు లేడీ బాస్లే కావడం విశేషం. ఇంకో చిత్రం ఏమిటంటే ఈ ఇద్దరు మహిళా నాయకురాళ్లు కూడా ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల గారాల పట్టీలే. పురంధేశ్వరి దివంగత ముఖ్యమంత్రి టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ తనయ కాగా, sharmila ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ను వరుసగా రెండుసార్లు అధికారంలోకి తెచ్చిన దివంగత వైఎస్ రాజశేఖరరెడ్డి కూతురు. ఇద్దరూ కూడా తమ తమ స్థాయిల్లో సమర్థులైన నాయకురాళ్లే. ఇద్దరూ మంచి వక్తలు కూడా. అందుకే రెండు జాతీయ పార్టీలు ఈ మగువలకు అవకాశం కల్పించి ఉండవచ్చంటున్నారు రాజకీయ పరిశీలకులు.
దగ్గుబాటి పురంధేశ్వరి తన తండ్రి పార్టీ పెట్టినప్పుడు రాజకీయాల్లో లేరు. తన తండ్రిని అధికారం నుండి తప్పించిన వైస్రాయి ఘటనలో మాత్రం పురంధేశ్వరి దంపతులు ఇతర కుటుంబ సభ్యులతో కలిసి చంద్రబాబు నాయుడికి మద్దతుగా ఉన్నారు. ఎన్టీఆర్ మరణానంతరం కొంత గ్యాప్ తర్వాత నాటి కాంగ్రెస్ నేత వైఎస్ఆర్ పిలుపుతో పురంధేశ్వరి, ఆమె భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావులు కాంగ్రెస్లో చేరారు. పురంధేశ్వరి ఎంపీగా విజయం సాధించడమే కాకుండా యూపీఏ ప్రభుత్వంలో చాలా కాలం పాటు కేంద్ర మంత్రిగా వ్యవహరించారు. రాష్ట్ర విభజన వరకు కాంగ్రెస్లో పదవులు అనుభవించిన పురంధేశ్వరి రాష్ట్ర విభజన సమయంలో కాంగ్రెస్కు గుడ్ బై చెప్పి బీజేపీలో చేరారు. బీజేపీ తరపున 2014, 2019 ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి చెందారు. కొద్ది వారాల క్రితమే ఆమెను ఏపీ బీజేపీ చీఫ్గా ప్రమోట్ చేసింది నాయకత్వం. ఇక కాంగ్రెస్ పార్టీ చీఫ్ కాబోతున్న ys sharmila కూడా తన తండ్రి రాజకీయాల్లో అగ్రస్థానంలో ఉన్నప్పుడు రాజకీయాల్లో లేరు. రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్నట్లు కూడా ఎప్పుడూ ప్రకటించలేదు. రాజకీయ కార్యక్రమాల్లోనూ ఆమె కనిపించలేదు. వైఎస్ఆర్ మరణానంతరం కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకున్న పరిణామాల్లో భాగంగా వైఎస్ఆర్ తనయుడు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిపై కాంగ్రెస్, టీడీపీలు కేసులు పెట్టడంతో ఆయన అరెస్టయ్యారు. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండగా ఆయన పార్టీ తరపున జగన్ సోదరి sharmila సుదీర్ఘ పాదయాత్ర చేశారు. ఆ యాత్రలోనే ఆమె వాగ్దాటిపై ప్రశంసలొచ్చాయి కూడా. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చినా ఆమె ఏ ఎన్నికలోనూ పోటీ చేయలేదు, ఎలాంటి పదవి చేపట్టలేదు. సోదరుడి ప్రభుత్వంలో తనకు ఎలాంటి పదవి రాకపోవడం వల్ల అసంతృప్తితోనే sharmila సొంత రాజకీయ పార్టీ పెట్టినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించిన sharmila తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉండింది. అయితే ఎన్నికలకు కొద్ది నెలల ముందు కాంగ్రెస్ పార్టీతో కుదిరిన అవగాహన మేరకు ఎన్నికలకు ఆమె దూరంగా ఉన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆమె తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. తెలంగాణలో ఎన్నికలకు దూరంగా ఉండి కాంగ్రెస్ విజయానికి దోహదపడినందుకు కాంగ్రెస్ నాయకత్వం sharmila కు ఏపీ పీసీసీ చీఫ్ పదవి ఇచ్చి ఉండవచ్చని అంటున్నారు. అయితే దీని వెనుక టీడీపీ అధినేత చంద్రబాబు కుట్ర ఉందని, ఆయన కుటుంబాలను చీలుస్తారని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్న సంగతి తెలిసిందే. ఏది ఏమైనా మరికొద్ది రోజుల్లో ఏపీ రాజకీయాలు కొత్త రూపు సంతరించుకునే అవకాశాలున్నాయి.
ఇవి వాటి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.